కోపం వచ్చింది. ఆయన కోపం వచ్చి ఆయన కూడా శివుళ్లాగానే ఆ గంగను మొత్తాన్ని కూడా తీసుకున్నాడు, పూర్తిగా మింగేశాడు. అప్పుడు మళ్ళీ ఆయన్ని అందరూ ఋషులు, ఈ భగీరథుడు వీళ్ళు ప్రార్థించారు, అయ్యా ఇలా అందరూ ఎవరికి వాళ్ళు ఇలా లోపలికి తీసేసుకుంటే మాకు కావాల్సింది ఎలా ఉంటుంది, మాకు కావాల్సింది ఆ గంగ రావాలి కదా అని ప్రార్థించారు. అప్పుడు ఆయన జహ్ను మహర్షి తన చెవుల నుండి ఆ గంగను ఇలాగ బయటకు వచ్చాడు, బయటకు పంపించాడు. అప్పుడు వాళ్ళంతా అన్నారనమాట, ఋషులంతా అన్నారు, నువ్వు ఈ విధంగా వదిలిపెట్టావు కనుక ఈవిడ నీకు కుమార్తె అవుతుంది అని. అందుకని ఆ గంగకు జాహ్నవి అని పేరు వచ్చింది. అంటే జహ్ను మహర్షి చెవుల నుండి బయటకు వచ్చింది కనుక, జహ్ను మహర్షి దాన్ని మింగేసి మళ్ళీ బయటకు వచ్చేట్లుగా చేశాడు కనుక దానికి జాహ్నవి అనేటువంటి పేరు వచ్చింది. ఇలాగా ఆ గంగ ఇక్కడికి రావడానికి ఇంత కష్టపడింది. అంటే భగీరథుడు ఇంత కష్టపడి ఆ గంగా నదిని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఆ గంగ ఎక్కడైనా భూమి మీద ఎక్కడ నీరున్నా గంగా గంగా అని అంటారు దాన్ని. అటువంటి గంగ భద్రాచలంలో కూడా ఉంది. ఈ గంగ ఎలా వచ్చింది అంటే గౌతముడి తపస్సుగా. ఆనాడు శివుడు శిరస్సు మీద నుంచి గంగ ఎలా వచ్చిందో అలాగే మళ్ళీ గౌతముడు తపస్సు చేశాడు. ఆయనకేదో గోహత్య దోషం ఏర్పడింది అని ఆ పోగొట్టుకోవడానికి. అప్పుడు ఆ గోహత్యా దోషాన్ని పోగొట్టడం కోసమని శివుడు తన జటను ఇలా తీసి దాంతో నుంచి ఇలా పిండాడు. పిండితే ఈ గోదావరి వచ్చింది. అలా గౌతమి ఏర్పడింది. దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి శివుడి యొక్క శిరస్సంబంధం అనేటువంటిది మనకి ఇక్కడ కనిపిస్తోంది. దీంట్లో ఒక చిన్న ఇదేమిటంటే మనం శివుడికి వ్యోమకేశుడు అని పేరు. పరమశివుడికి వ్యోమకేశుడు. వ్యోమకేశుడు అంటే ఏమిటి అర్థం? వ్యోమము అని అంటే ఆకాశమునకు వ్యోమము అని పేరు. శివుడి కేశములన్నీ కూడా వ్యోమము, ఆకాశంలాగా ఉంటుంది అది. ఆయనకు వ్యోమకేశుడు అని పేరు. అలాగే ఆకాశానికి ఒక పేరుంది, వియత్ విష్ణు పదం వాపి. ఆ ఆకాశానికి విష్ణు పదము అని పేరు. ఏ నీరైనా ఆకాశం మీద నుంచి రావాలి. ఆకాశానికి విష్ణు పదం అని పేరు. శివుడి శిరస్సుకి వ్యోమకేశము అని పేరు. అంటే గంగ ఎక్కడి నుంచి వస్తుంది అంటే భగవంతుడి పాదము నుండి వచ్చింది. భగవంతుని పాదమేది అంటే శివుని శిరస్సు. అందుకనే మనకు భాగవతంలో కూడా శివుడి గురించి చెప్తూ ఆయన ఎవరు అని అంటే పరమ భాగవతోత్తముడు.
ఆయన హృదయంలో ఎల్లప్పుడూ భగవన్ నామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆయన రామనామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆయన శిరస్సు మీద ఎప్పుడూ గంగ ఉంటుంది, భగవత్ పాదతీర్థం ఉంటుంది. అలాంటి గంగ ఈ లోకానికి వచ్చింది. ఆ విధంగానే శివుని జటాజూటం నుండే గౌతముని తపఃకారణంగా ఈ దక్షిణం వైపు ప్రవహించింది కనుక ఇక్కడ ప్రవహించేటువంటి గోదావరికి గౌతమి అని పేరు వచ్చింది, దక్షిణ గంగా అని పేరు వచ్చింది. ఈ దక్షిణ గంగా ఎంత పవిత్రము అని అంటే, సీతారామ లక్ష్మణులు ముగ్గురు పర్ణశాలలో ఉన్నప్పుడు ప్రతిరోజు స్నానం చేశారు. కాళిదాసు మేఘ సందేశంలో చెప్తారు గౌతమి గోదావరి మహాత్మ్యాన్ని చెప్తూ, ఆ గౌతమి ఎంత గొప్పది అని అంటే, జనక తనయా స్నాన పుణ్యోదకేషు రామగిరి ఆశ్రమేషు. ఇది జనక తనయా స్నాన, రాముడు స్నానం చేసినందువల్ల పవిత్రమైందో లేదో తెలియదు కానీ జనక తనయ అయినటువంటి సీతమ్మ వారు స్నానం చేయడం వలన అది పవిత్రమైంది ఆ గౌతమి నది. అటువంటి ఒక పవిత్రత కలిగినటువంటి గౌతమి తీరంలో వెలిసిన ఈ భద్రాచల క్షేత్రంలో గౌతమి తీరంలో ప్రణవానంద స్వామి వారు ఇక్కడ సుందరకాండ హవనాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఇది సుందరకాండకు అమ్మవారికి ఇద్దరికి, అంటే సీతమ్మ వారికి సుందరకాండకు సంబంధం. సుందరకాండలో సుందరే సుందరి సీత అని, ఆ సుందరకాండలో ఎవరి మాహాత్మ్యం ఉన్నది అని అంటే సీతమ్మ వారి యొక్క మాహాత్మ్యం అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. సీతమ్మ వారి సంబంధం వల్ల హనుమ యొక్క మాహాత్మ్యం. చాలామంది హనుమ గొప్పతనం దాంట్లో ఉంది అని అంటారు, కానీ సీతమ్మ వారి గొప్పతనమే ఆ సుందరకాండలో అధికంగా ప్రతిఫలిస్తుంది. సీతమ్మ వారి మాహాత్మ్యం ప్రతిఫలిస్తుంది. ఎందుకు అనంటే రాముడి కంటే కూడా సీతమ్మ వారి వైభవం గొప్పది అని, అంటే ఎటువంటి దాన్ని అసాధ్యమైనటువంటి దాన్ని కూడా సాధ్యం చేయగలిగినటువంటి వాడు రాముడు అని. రామస్య అక్లిష్ట కర్మణ, రామస్య దాసోహం కోసలేంద్రస్య రామస్య అక్లిష్ట కర్మణ హనుమాన్ శత్రుసైన్యానాం నిహంత మారుతాత్మజ. హనుమంతుల వారు ఆ లంకానగరంలో రామ వైభవాన్ని అంతా చాటేటప్పుడు ఆయన చెప్తున్నాడు, రామస్య అక్లిష్ట కర్మణ, రాముడికి అసాధ్యమైనటువంటిది లేదు అని. కానీ రాముడికి కూడా అసాధ్యమైనది ఉంది అని మనకు తర్వాత తర్వాత తెలుస్తుంది, సుందరకాండలో తెలియదు.
యుద్ధకాండలో తెలుస్తుంది. రాముడు సముద్రుణ్ణి నాకు దారిమ్మనంటే నేను ఎలా దారిస్తాను? నా స్వభావం ఏంటంటే అగాధంగా ఉండడమే నా స్వభావం. కనుక మీరు ఏదన్నా ఒక వారధి కడితే వారధి మునిగిపోకుండా చూసుకుంటాను, కానీ మీకు నేరుగా దారిచ్చేటువంటి శక్తి నాకు లేదు. నా స్వభావం ఏంటంటే అగాధంగా ఉండడమే, నీరు లోతుగా ఉంటుంది, అటువంటి స్వభావాన్ని నేను పోగొట్టుకోను అని చెప్పాడు ఆయన రాముడితో నేరుగా, రాముడు ఆజ్ఞాపిస్తే కూడా. కానీ సీతమ్మ వారు అగ్నిదేవుడితోటి ప్రార్థిస్తుంది, సీతోభవ హనుమతః, నువ్వు గనక నేను నిజంగా రాముడే గనక నన్ను ఇష్టపడుతూ ఉంటే, నేను రాముణ్ణే తలుచుకునేదాన్నైతే, ఓ అగ్నిదేవా, నువ్వు హనుమంతుడికి ఎటువంటి అపకారం కలగకుండా చల్లగా చల్లగా ఉండు అని. మరి అగ్ని స్వభావం ఏమిటి? సముద్రుడు తన స్వభావాన్ని తగ్గించుకోనని రాముడితో చెప్పాడు. సీతమ్మ ఆజ్ఞాపిస్తే అగ్నిదేవుడు చల్లనైపోయాడు. అంటే అగ్నిదేవుడి స్వభావం ఏమిటి? కాల్చడం. తెలిసి ముట్టుకున్నా, తెలుసుకోక ముట్టుకున్నా, తెలిసి తాకినా తెలియక తాకినా, పుణ్యాత్ముడు తాకినా పాపాత్ముడు తాకినా, ఎవరు తాకినా కాల్చే స్వభావం అగ్నిది. కానీ అటువంటి అగ్ని హనుమంతుల వారికి ఏ పని ఏమీ చేయకుండా పోయింది, పైగా చల్లగా ఉంది అని అంటే అది ఎవరు ఆజ్ఞ అంటే సీతమ్మ వారి ఆజ్ఞ. సీతమ్మ వారు ఎట్లాంటి వారు అంటే రాముడు అక్లిష్ట కర్ముడా, సీతమ్మ అక్లిష్ట కర్మిణియా అంటే సీతమ్మ గొప్పతనమే తెలుస్తుంది అనమాట. అది ఈ సుందరకాండలోనే తెలుస్తుంది ప్రధానం. సుందరకాండలో ఎవరి వైభవం ఉన్నది అని అంటే హనుమంతుడు గొప్పతనం ఉందని ఒకళ్ళు అంటారు, రాముడి గొప్పతనం ఉందంటారు, కాదు కవిత్వం గొప్పతనంగా ఉందని అంటారు. ఎవరు ఏం చెప్పినా ఎవరి గొప్పతనం దాంట్లో ఉందంటే అసలు కావ్యం రామాయణం కృష్ణం సీతాయాశ్చరితం మహతని ఈ కావ్యం మొత్తం రామాయణం మొదటి నుంచి చివరి వరకు 7 కాండలు సీత గొప్పతనమే చెప్పాను నేను అని వాల్మీకి మహర్షి ఘంటాపథంగా చెప్పిన తర్వాత ఇంకా మనకి కవే నేరుగా చెప్పిన రాసినటువంటి కవే నేను రాసింది సీతమ్మ చరిత్రాన్ని రాశాను అని చెప్తుంటే మనం ఎవరని చెప్పడానికి, ఇంక కొత్త కొత్త వ్యాఖ్యానాలు పెట్టడానికి మనం ఎవరు? ఆయనే చెప్పాడు. అలాంటి వైభవం, సీతమ్మ వైభవం మనకి గట్టిగా కనిపించింది ఎక్కడ అంటే సుందరకాండలోనే కనిపిస్తుంది. ఆ సుందరకాండలో ఈ అగ్నిదేవుడు తన స్వభావాన్ని మార్చుకోవడం, అది సీతమ్మ వైభవం. కనుక అట్లాంటి ఒక సీతమ్మ వైభవాన్ని ప్రతిపాదించేటువంటి ఒక గొప్ప ఆ రామాయణంలోని ఆ భాగాన్ని సుందరకాండను ఇక్కడ హవన రూపంలో స్వామివారు ప్రణవానంద స్వామివారు ఇక్కడ చేస్తూ, ఇదంతా కూడా సీతాక్షేత్రం.
భద్రాచలం అంటే చాలా మంది ఉద్దేశం భద్రాచలం అంటే రామక్షేత్రం. రామక్షేత్రం ఎలా అవుతుంది అంటే రాముడు ఇక్కడ ఉన్నాడు అని అంటున్నారు మీరు. కానీ ఇది రామక్షేత్రం అంటం కంటే సీతాక్షేత్రం అనే చెప్పాలి. ఎందుకంటే ఆగమం ప్రకారం కొంతమంది దేవుళ్ళు ఒక ఆలయంలో ఉంటే ఎవరు ప్రధాన దైవమో ఆ ప్రధానమైనటువంటి దైవం మధ్యలో ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే వెంకటేశ్వరుడు మధ్యలో ఉండాలి, శ్రీదేవి భూదేవి అటు ఇటు ఉండాలి. కానీ భద్రాచలంలో మధ్యలో ఎవరున్నారు అని అంటే సీతమ్మ వారే మధ్యలో ఉన్నారు. అటువంటిప్పుడు ఇది ఎవరి క్షేత్రం అవ్వాలి? సీతమ్మ క్షేత్రమే అవుతుంది అన్నమాట. అది రామక్షేత్రం కాదు. అందువలన అటువంటి సీతా సంబంధం కలిగినటువంటి ఈ పవిత్రమైనటువంటి భూమిలో శ్రీక్షేత్రం మనకి ఇదే కాదు, మనకు పురాణాల్లో భద్రుడు నీలుడు అని ఇద్దరున్నారు. వీళ్ళిద్దరూ కూడా మేరు పర్వతము యొక్క పుత్రులు వాళ్ళు. భద్రుడు, నీలుడు. నీలుడు అంటే మనం జగన్నాథం, పూరీ జగన్నాథం, దానికి నీలాచలము అని పేరు. అక్కడ సుభద్ర మధ్యలో ఉంటుంది. జగన్నాథాలయం పురుషోత్తమ క్షేత్రం అని మనంతా అంటాం. కానీ అక్కడ ఎవరున్నారు మధ్యలో అంటే స్త్రీమూర్తి అయినటువంటి సుభద్ర ఉంటుంది. భద్రాచలంలో సీతమ్మ మధ్యలో ఉంటుంది. అలాగే పర్ణశాలలోనూ సీతమ్మ మధ్యలో ఉంటుంది. కనుక ఇవి శ్రీక్షేత్రాలని పేరు. అమ్మవారికి ప్రాధాన్యం కలిగినటువంటి ప్రాంతాలు. అందువల్ల అటువంటి ఈ ప్రాంతంలో అమ్మవారికి సంబంధించినటువంటి ఈ సుందరకాండను చక్కగా హవన రూపంలో చేస్తూ, పైగా ఇది ఆ సుందరకాండ అంతా కూడా సీతమ్మ వైభవ ప్రతిపాదకమే అని గాయత్రి మంత్రంలో కూడా అది తత్ తత్ అనేటువంటి అక్షరంతో మొదలై చివరవుతుంది. తతో రావణనేతాయాహ అని ప్రారంభం. ఆ చివరిలో శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తథాతి శోకేన తథా పీడిత అని అక్కడ తత్ అనేటువంటి మొదటి అక్షరం చివరక్షరం ఆ రెండు కూడా తత్ అనేటువంటి గాయత్రి మంత్రాల్లో ఉండేటువంటి రెండు బీజాక్షరాలతో ముగుస్తోంది కనుక అది అంత వైభవం కలిగినటువంటి సుందరకాండ అని. అటువంటి వైభవం మొత్తం ఆ సుందరకాండలో ప్రతి రామాయణం మొత్తం ఒక పెద్ద మంత్రం అయితే, మాలా మంత్రం అయితే దానికి బీజాక్షరం లాంటిది సుందరకాండ. ఆ సుందరకాండలో ప్రతి అక్షరము బీజాక్షరం. అటువంటి ఒక సుందరకాండ హవనాన్ని ఇక్కడ వారు తలపెట్టి రామక్షేత్రంలో, సీతారామక్షేత్రంలో ఇక్కడ వారు ఆ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ మీ అందరికీ చక్కని ప్రవచనాన్ని అందజేస్తున్నారు.
భక్తివేదాంత స్వామి వారి యొక్క ఆయన కృపామూర్తి, కృష్ణ కృపామూర్తి, ఆ కృపామూర్తికి కృపామూర్తిగా వారుండి ఈనాడు మీకు ఇక్కడ ఇటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఇక్కడ మీ అందరికీ కూడా కలుగజేస్తూ, నా వంటి వారికి కూడా ఈ కార్యక్రమంలో కొంచెంసేపైనా సరే కలుసుకునేటువంటి ఒక భాగ్యాన్ని కలుగజేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ జై శ్రీమన్నారాయణ.